నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఒకే రోజు ఒకే దేశము, రెండు స్థానిక కోర్టులు రెండు భిన్నమైన న్యాయాలు చెప్పాయి. ఒకటో న్యాయం ఏంటి అంటే, దేశాన్ని కుదిపేసిన Kolkata RG Kar medical college cum hospital doctor మీద అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపేసిన sanjay rai కి సెషన్స్ కోర్టు ఉరిశిక్ష విధించలేదు. అతను చనిపోయేదాకా జైల్లోనే ఉండేలాగా యావజ్జీవ శిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది కోర్టు. ఇది అత్యంత అరుదైన నేరం కాదు కాబట్టే అతనికి ఉరిశిక్ష విధించలేము అని చెప్పి కోర్టు చెప్పింది. సో ఇలా చెప్పడము అనేది చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. అట్ the same time అదే జనవరి 20వ తేదీన అందుకు పూర్తి భిన్నమైన తీర్పుని, అంటే రెండో న్యాయాన్ని కేరళలో ఉండే ఇంకో సెషన్స్ కోర్టు ఇచ్చింది. 2022లో ప్రియుడికి ఆయుర్వేద కషాయంలో విషమిచ్చి చంపేసిన ప్రియురాలకి, ఆమె వయసు 24 ఏళ్ళు, ఆమె పేరు greeshma, ఆమెని దోషిగా ప్రకటిస్తూ కేరళ సెషన్స్ కోర్టు ఆమెకి ఉరిశిక్ష విధించింది. కేరళ మొత్తంలోకి greeshma ఇప్పుడు అత్యంత చిన్న వయస్కురాలు ఉరిశిక్ష పడ్డ దోషుల్లో. హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద అత్యాచారం చేసి చంపడము అనేది అత్యంత అరుదైన నేరం కాకుండా ఎలా పోతుంది? ప్రియుడికి టానిక్లో విషమిచ్చి చంపేయడము అనేది, అది కూడా 24 ఏళ్ల అమ్మాయి చేయడము అనేది అత్యంత అరుదైన నేరం ఎలా అవుతుంది? ఒకే రోజు మన దేశంలో రెండు భిన్నమైన కోర్టులు రెండు భిన్నమైన తీర్పుల్ని ఎలా ఇవ్వగలుగుతున్నాయి? ప్రజల్ని గందరగోళానికి గురి చేసిన ఈ రెండు భిన్నమైన తీర్పుల గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాము. కోల్కతా కేసులో ఉరిశిక్ష కాకుండా యావజ్జీవ శిక్ష ఎందుకు విధించారు జడ్జి అనేది కూడా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడే ఇలాంటి ముఖ్యమైన వీడియోలు, ఖచ్చితంగా ప్రజలకు చేరాల్సిన వీడియోలు ఎక్కువ మందికి చేరగలుగుతాయి. ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఆధునిక న్యాయ వ్యవస్థలో కూడా మనము కంటికి కన్ను పంటికి పన్ను న్యాయాన్ని ఆశించకూడదు. ప్రాణానికి ప్రాణం అనే ఆదిమ న్యాయాన్ని మించి ఎదగాలి. క్రూరత్వానికి క్రూరత్వాన్ని మ్యాచ్ చేయడం కాదు మన కర్తవ్యం. జ్ఞానం, కరుణ, న్యాయం గురించి లోతైన అవగాహనతో మానవాళిని ఉన్నతీకరించడం అనేది మన కర్తవ్యము. ఇవి కోల్కతా అత్యాచార ఘటనలో నిందితుడికి ఉరిశిక్ష కాకుండా యావజ్జీవ శిక్ష విధించడానికి కారణాలని చెప్తూ జడ్జి అన్న మాటలు. 162 రోజుల పాటు sanjay rai ని రహస్యంగా విచారించిన తర్వాత దోషిగా నిర్ధారించి అతను చచ్చిపోయేదాకా జైల్లో ఉండేలాగా కోర్టు తీర్పు చెప్పింది. sanjay rai కి 50,000 రూపాయల జరిమానా కూడా కోర్టు విధించింది. అలాగే బాధితురాలి తల్లిదండ్రులకు పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వము 17 లక్షల రూపాయలని పరిహారంగా ఇవ్వాలి అని చెప్పి కోర్టు ఆదేశించింది. ఈ తీర్పు సహజంగానే బాధితురాలి తల్లిదండ్రులని షాక్కి గురిచేస్తుంది. తీర్పు వచ్చిన టైంలో వాళ్ళు కోర్టు హాల్లోనే ఉన్నారు. వాళ్ళు చేతులు జోడించి మాకు పరిహారం అక్కర్లేదు, మాకు ఎలాంటి పరిహారం వద్దు, మా బిడ్డకు న్యాయం మాత్రమే కావాలి అని చెప్పి కోరడం జరిగింది. 2024 ఆగస్టు 9వ తేదీన, అంటే 5 నెలల క్రితము, కోల్కతాలో ఉండే ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో డ్యూటీలో ఉంటూ అర్ధరాత్రి ఆ హాస్పిటల్లోనే ఉండే సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకుంటున్న 31 ఏళ్ల డాక్టర్ మీద అదే హాస్పిటల్లో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సివిల్ వాలంటీర్గా పనిచేస్తున్న ఈ sanjay rai అత్యాచారం చేసి ఆమె గొంతు పిసికి చంపేశాడు.
ఆమె శరీరం మీద 16 చోట్ల తీవ్రమైన గాయాలున్నాయి. ఆమె బుగ్గలు, పెదాలు, ముక్కు, నోరు, మెడ, భుజాలు, మోకాళ్ళకి తీవ్రమైన గాయాలయ్యాయి. ఆమె ప్రైవేట్ పార్ట్స్ తీవ్రంగా గాయపడ్డాయి. శరీరంలో 9 చోట్ల ఇంటర్నల్ ఇంజురీస్ అయ్యాయి అని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ చెబుతోంది. అత్యంత భయంకరమైన కండిషన్లో ఆమెను ఐడెంటిఫై చేశారు. జరిగింది సాధారణ అత్యాచారం కాదు, భయంకరమైన గ్యాంగ్ రేప్ జరిగింది అనే అనుమానాలు అందుకే వచ్చాయి. అదే విషయం మీద తల్లిదండ్రులు కోర్టుకు వెళ్లారు. దీని మీద దేశవ్యాప్తంగా నిరసనలు పెల్లుబుకాయి. మొత్తం డాక్టర్లంతా కూడా రోడ్ల మీదకి వచ్చి రోజుల కొద్దీ నిరసన తెలియజేశారు. పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ మీద, మమతా బెనర్జీ తీరు మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీంతో కేసు దర్యాప్తును సుప్రీంకోర్టు సిబిఐకి అప్పచెప్పింది. దర్యాప్తు పూర్తయి నిందితుడికి శిక్ష కూడా పడడానికి 162 రోజులు పట్టింది. ఇది వేగంగా పూర్తయిన దర్యాప్తుగానే మనం చెప్పాలి, ఎందుకంటే శిక్ష కూడా పడిపోయింది కాబట్టి. అయితే ఉరిశిక్ష విధించాలి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా కోర్టుని అభ్యర్థించింది. కానీ రాయ్ చేసిన నేరము అత్యంత అరుదైన నేరాల కేటగిరీలోకి రాదు కాబట్టి ఉరిశిక్ష బదులు యావజ్జీవ శిక్ష వేస్తాము అని చెప్పి యావజ్జీవ శిక్ష వేశారు జడ్జి. హాస్పిటల్లో డ్యూటీలో ఉన్నప్పుడు బాధితురాలు చనిపోయింది కాబట్టి ఆమె మరణానికి 10 లక్షల రూపాయలు, అత్యాచారానికి 7 లక్షల రూపాయలు పరిహారంగా ఇవ్వాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోర్టు ఇలా స్పష్టంగా మరణానికి 10 లక్షలు, అత్యాచారానికి 7 లక్షలు ఇవ్వాలి అని చెప్పి స్పష్టంగా లెక్కలతో సహా చెప్పింది. మరోవైపు sanjay rai పదే పదే నేను నిర్దోషిని అని చెప్పి కోర్టుకు చెప్పారు. నన్ను ఇరికిస్తున్నారు ఈ కేసులో, నేను ఎలాంటి నేరము చేయలేదు అని చెప్పి నన్ను హింసించి సిబిఐ వాళ్ళు కావాలనుకున్నట్లుగా నా దగ్గర సంతకాలు తీసుకున్నారు అని చెప్పాడు. చాలా సాక్ష్యాలని వాళ్ళు ధ్వంసం చేశారు అని చెప్పి చెప్పాడు. దీంతో కోర్టు అతనికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ కోల్కతా హైకోర్టులో మీరు అప్పీల్ చేసుకునే హక్కు మీకు ఉంటుంది అని చెప్పి సంజయ్ రాయ్కి చెప్పింది. దీంతో ఈ కేసులో ఇదే ఫైనల్ తీర్పు అని చెప్పి మనం అనుకోలేము. ఫైనల్గా ఇది సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టు ఏ తీర్పు చెప్తే అదే ఫైనల్. ఈ తీర్పు మీద బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. మేం గనక దీన్ని టేకప్ చేస్తుంటే, అంటే ఇది సిబిఐ కాకుండా స్టేట్ దర్యాప్తు సంస్థలు, బెంగాల్ దర్యాప్తు సంస్థలు కనుక దీన్ని దర్యాప్తు చేసినట్లయితే మేము చాలా వేగంగా పూర్తి చేసేవాళ్ళం, 60 రోజుల్లోనే ఉరిశిక్ష పడేలాగా చేసేవాళ్ళం అని చెప్పి ఆమె అన్నారు. బీజేపీ కూడా ఈ తీర్పుని తప్పుపట్టింది. ఈ తీర్పు న్యాయాన్ని అపహాస్యం చేసేలాగా ఉంది అని చెప్పి సీఎం మమతా బెనర్జీ నిందితుల్ని కాపాడే పని ఇప్పటికైనా మానుకోవాలి అని చెప్పి మమతా బెనర్జీ కోల్కతా కమిషనరు ఈ కేసులో ఆధారాలు ధ్వంసం చేశారు అని చెప్పి వాళ్ళ మీద కూడా దర్యాప్తు చేయాలి అని చెప్పి BJP IT cell chief Amit Malviya విమర్శలు చేశారు. అత్యాచార ఘటన జరిగినప్పటి నుంచి ఇప్పటికీ ఆందోళన చేస్తూనే ఉన్న ఈ ఆర్జీకర్ డాక్టర్స్ ఉన్నారు కదా, జూనియర్ డాక్టర్స్, అక్కడ ఆందోళన చేస్తున్న డాక్టర్స్ అందరూ వాళ్ళు కూడా ఈ తీర్పు మీద అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకా దర్యాప్తు చేయాల్సింది ఉంది, దీని వెనుక భారీ కుట్ర ఉంది అని చెప్పి ఆమె తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు, అనుమానిస్తున్నారు. కాబట్టి ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలి అనేది వాళ్ళ డిమాండ్. నిర్భయ ఘటన తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో సంచలనం సృష్టించిన కేసు, అంత క్రూరమైన కేసు కాబట్టి ఆ కేసులో లాగే ఇక్కడ కూడా ఈ నిందితుడికి ఉరిశిక్ష వేయాలి అని చెప్పి అందరూ కోరుకున్నారు, డిమాండ్ చేశారు. బట్ కోర్టు మాత్రము ఇది అత్యంత అరుదైన నేరమేమీ కాదు అని చెప్పి చెప్పింది. అయితే ఇదే జనవరి 20వ తేదీన కేరళలో, చెప్పాను కదా మొదట్లోనే, కేరళలో ఉండే ఇంకో సెషన్స్ కోర్టు ప్రియుడి మర్డర్ కేసులో 24 ఏళ్ల అమ్మాయికి ఉరిశిక్ష విధిస్తూ ఇది అత్యంత అరుదైన నేరం కాబట్టే ఆ అమ్మాయికి ఉరిశిక్ష వేస్తున్నట్లు తీర్పు చెప్పింది. ఏంటి ఈ డిఫరెన్సు? ఈ రెండు తీర్పుల్ని అర్థం చేసుకోవాలి అంటే కేరళలో ఉరిశిక్ష పడ్డ ఆ కేసు గురించి కొంచెం డీటెయిల్డ్గా తెలుసుకోవాలి. కేరళలోనే ఉరిశిక్ష పడ్డ అతి చిన్న వయస్కురాలు ఈ greeshma అనే అమ్మాయి. ఇది చాలా పెద్ద సంచలనం సృష్టించిన తీర్పు, అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన తీర్పు. 2022లో కేరళలో సంచలనం సృష్టించిన ఈ కేసుకు మూల కారణము greeshma షారోన్ మధ్య ఉన్న ప్రేమ. వాళ్ళది కేరళ తిరువనంతపురం జిల్లా పరస్సాలో ఈ షారోస్ బీఎస్సీ రేడియాలజీలో ఫైనల్ ఇయర్ చదివేవాడప్పుడు greeshma లిటరేచర్లో పీజీ చేసేది. ఇద్దరూ కూడా కాలేజీకి వెళ్ళే టైంలో ఒకే బస్సులో జర్నీ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒకరితో ఒకరికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయమే ప్రేమగా మారింది. ఒకరికొకరు ప్రేమించుకున్నారు. ఇద్దరు కూడా బోలెడన్ని రీల్స్ చేశారు. అవన్నీ కూడా అప్పటి నుంచి, ఈ మర్డర్ జరిగినప్పటి నుంచి కూడా విపరీతంగా ప్రచారంలోకి వచ్చాయి, వైరల్ అయ్యాయి బాగా. ప్రేమ పక్షుల్లాగా వాళ్ళిద్దరూ ఎలా తిరిగారు అని చెప్పి ఆ వీడియోస్ చూస్తే మనకు అర్థమైపోతుంది. అయితే ఈ greeshma తన తల్లిదండ్రులకు ఏకైక సంతానం. ఆమెకు పెళ్లి చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న పేరెంట్స్ నాగర్కోయల్కి చెందిన ఒక సైనికుడితో ఆమెకు సంబంధం కుదిర్చారు. ఆ సంబంధమే చేసుకోవాలి అని చెప్పి ఆమె కూడా డిసైడ్ అయింది. ఆమెకు తల్లిదండ్రుల చాయిసే నచ్చింది. తన ప్రియుణ్ణి పక్కన పెట్టైనా సరే తనకది బెటర్ చాయిస్ అనిపించింది, అతన్నే పెళ్లి చేసుకోవాలి అని అనిపించింది తనకి. ఈ షారోన్కి బ్రేకప్ చెప్పి పెళ్లి చేసుకుందాము అని అనుకుంటే అతను వదిలిపెట్టట్లేదు, అతను అందుకు ఒప్పుకోవట్లేదు. షారోన్ పీకల్లోతు ప్రేమలో ఉన్నాడు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పిన వివరాల ప్రకారము greeshma అతనితో మంచిగా నటిస్తూనే అతన్ని చంపి తన తల్లిదండ్రులు కుదిర్చిన వ్యక్తిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి అనేది ఆమె ప్లాన్. సో అందుకోసము అతడికి జ్యూస్లో చాలా ఎక్కువగా పారాసిటమాల్ ట్యాబ్లెట్లు కలిపి ఇచ్చింది. ఆ జ్యూస్ అతను కొంచెం తాగాడు, అతనికి చేదుగా అనిపించి ఆ తర్వాత పక్కన పెట్టేశాడు. 2022 అక్టోబర్ 14వ తేదీన కన్యాకుమారిలో ఉండే తన ఇంటికి పిలిచి షారోన్కు ఆయుర్వేద కషాయంలో పారాక్వాట్ అనే కలుపు మొక్కలు కొట్టే మందు కలిపి ఇచ్చేసింది. అతను దాన్ని తాగేశాడు. పారాసిటమాల్ ఇచ్చినప్పుడు పక్కన పెట్టేసినట్లు పెట్టేలేదు, తాగేశాడు. తాగేసిన తర్వాత అతనికి సీరియస్గా వామిటింగ్స్ అయ్యాయి. ఒక్కొక్క బాడీ పార్ట్ మీద అతను స్వాధీనం కోల్పోతూ వచ్చాడు. అతను వామిటింగ్స్ చేసుకున్నప్పుడు ఏదో బ్లూ కలర్లో ఒక పదార్థం కనిపించడం అనేది ఈ మొత్తం కేసులో వచ్చిన ఫస్ట్ డౌట్. అతను హాస్పిటల్లో ఉన్నప్పుడే తను greeshma ఇచ్చిన కషాయం తాగిన తర్వాత తన పరిస్థితి ఘోరంగా తయారైంది అని చెప్పి అతను మరణ వాంగ్మూలం కూడా ఇచ్చాడు. అయితే అప్పుడు అతనికి కానీ అతని పేరెంట్స్కి కానీ లేదా పోలీసులకు కానీ ఎవ్వరికి ఈమె అతన్ని చంపాలనుకుంది, అందులో భాగంగా ఆమె ఏదో ఇచ్చింది అందుకే అతను ఇలా అయ్యాడు అని ఎవ్వరూ కూడా గుర్తుపట్టలేదు. అతను చనిపోయేదాకా కూడా గుర్తుపట్టలేదు. అతను 11 రోజుల తర్వాత అక్టోబర్ 25వ తేదీన చనిపోయాడు. ఫుడ్ పాయిజన్ జరిగి చనిపోయాడు అని చెప్పి పోలీసులు కేసు రిజిస్టర్ చేసుకున్నారు నార్మల్గా. సో అప్పటికి ఎవరికి greeshma మీద డౌటే లేదు. కానీ ఈ షారోన్ తల్లిదండ్రులు గ్రీష్మను కలిసిన ప్రతిసారి కూడా అతను సిక్ అవడాన్ని గమనించారు. greeshma ఇచ్చిన కషాయం తాగాక తనకు వామిటింగ్స్ అయ్యాయి అని చెప్పి అతనిచ్చిన స్టేట్మెంట్ని గుర్తు చేసుకున్న తర్వాత, అన్ని డాట్స్ కనెక్ట్ చేసుకున్న తర్వాత అన్ని వేళ్ళు ఆమె వైపే చూపించాయి. ఆ తర్వాత ఆమె మీదే అనుమానం ఉంది అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేశారు. కేసు నమోదైంది. ఆమెను పోలీసులు అనుమానాస్పద కేసు కింద నమోదు చేసుకున్న తర్వాత పదే పదే ఇంట్రాగేషన్ చేస్తే, ప్రశ్నల వర్షం కురిపిస్తే మొత్తం విషయం బయటకు వచ్చేసింది. ఆ తర్వాత ఈ కేసు దర్యాప్తు సీరియస్గా జరిగింది. అన్ని ఆధారాలు చూసిన తర్వాత గ్రీష్మను కోర్టు కొద్ది రోజుల క్రితమే దోషిగా ప్రకటించింది. నెయ్యాట్టింకర అదనపు జిల్లా సెషన్స్ కోర్టు ఫైనల్గా గ్రీష్మకు జనవరి 20వ తేదీన ఉరిశిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. ఈ హత్య కేసులో సాక్ష్యాధారాలను నాశనం చేసిన ఆమె బంధువుకి, ఆమె దగ్గర బంధువుకి 3 ఏళ్లు జైలు శిక్ష విధించింది. షారోన్ మర్డర్లో greeshma తల్లి ప్రమేయం ఉంది అని చెప్పి షారోన్ తల్లిదండ్రులు కేసు పెట్టారు. అయితే ఆమె తల్లికి ఎలాంటి ప్రమేయం లేదు, ప్రమేయం ఉంది అని చెప్పి సాక్ష్యాధారాలు ఏవి లేవు అని చెప్పి ఆమె తల్లిని కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. greeshma వయసులో చాలా చిన్న అమ్మాయి, జస్ట్ 24 ఏళ్ళ అమ్మాయి, అప్పటికి చదువుకుంటూనే ఉన్నింది కదా. సో అయినా సరే కోర్టు ఆమె చేసిన నేరం తీవ్రతతో పోల్చితే ఆమె వయసుని పరిగణలోకి తీసుకోవాల్సిన పనే లేదు అని చెప్పి చెప్పింది. నాకు నేర చరిత్ర లేదు, నేను చదువులో చాలా మంచిగా పర్ఫామ్ చేశాను, సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నా మీద దయ చూపించండి అని చెప్పి కోర్టుకి విజ్ఞప్తి చేసింది. అయినా సరే కోర్టు ఏమాత్రం ఆమె మీద కనికరం చూపించలేదు. దోషిగా తేలిన greeshma అపార క్రిమినల్ మేధావి అని చెప్పి, ప్రియుడి హత్యకు ఆమె చాలా పగడ్బందీగా ప్లాన్ చేసింది అని చెప్పి తాను ఈజీగా తప్పించుకుంటాను అని అనుకుంది. కానీ పోలీసులు ప్రతిదీ సైంటిఫిక్గా దర్యాప్తు చేసి ఆధారాలు సేకరించడంతో ఆమె అరెస్ట్ అయింది అని చెప్పి ఈ కేసులో వాదనల సందర్భంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పారు. తనకు నేర చరిత్ర లేదు అని చెప్పి greeshma చేసిన వాదనను కూడా కోర్టు తిరస్కరించింది. నువ్వు గతంలోనే జ్యూస్లో పారాసిటమాల్ ఇచ్చి కూడా ఒకసారి చంపాలి అని చూస్తే అతను తప్పించుకున్నాడు కదా, అప్పుడు నీ ప్లాన్ ఫెయిల్ అయింది, ఆల్రెడీ నీకు నేర చరిత్ర ఉంది అనడానికి అదే ప్రూఫ్ అని చెప్పి ఆమెకు నేర చరిత్ర ఉంది, ఆమె పక్కా ప్లాన్తోనే ఇదంతా చేసింది అని చెప్పి కోర్టు ఉరిశిక్ష విధించింది. సో greeshma చర్యలు సమాజానికి తప్పుడు సందేశాన్ని పంపిస్తాయి అని చెప్పి, పవిత్రంగా భావించే ప్రేమకు కలంకం తెస్తాయి అని చెప్పి కోర్టు చెప్పింది. దీన్ని అత్యంత అరుదైన నేరంగా పరిగణించే మేము ఉరిశిక్ష వేస్తున్నాము అని చెప్పి చెప్పింది. ఈ రెండు కేసులు నేను మీకు వివరించి చెప్పాను. Kolkata case గురించి నేను గతంలో చేసిన వీడియోలు కూడా ఉన్నాయి, ఆ మొత్తం నరేట్ చేశాను, ఒకసారి చూడండి. ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అంటే ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఈ రెండు కేసుల్ని చూస్తే ఒకటేమో మనకు పైకి చాలా క్రూరమైన నేరంగా కనిపిస్తుంది. దానికి యావజ్జీవ శిక్ష వేసింది కోర్టు. ఈ అమ్మాయికి సంబంధించిన కేసేమో కోల్కతా కేసుతో పోల్చితే, నేను ఇది తక్కువ అనట్లేదు, అది ఎక్కువ అనట్లేదు, రెండు కేసుల్లో కూడా మరణాలు జరిగాయి. అయితే కోల్కతా కేసుతో పోల్చితే క్రూరత్వము అనేది ఇక్కడ లేదు. అయినా సరే ఇక్కడ చాలా తీవ్రమైన, అత్యంత అరుదైన కేసుగా, అత్యంత అరుదైన నేరంగా భావించి 24 ఏళ్ల అమ్మాయికి కోర్టు ఇక్కడ ఉరిశిక్ష వేసింది. మనకు న్యాయస్థానాలు ఇచ్చే తీర్పులు ఎంత భిన్నంగా ఉంటాయి రెండు వేర్వేరు కేసుల్లో, ప్రజల్లో ఎంత ఆందోళన ఉంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనే దాంతో సంబంధం లేకుండా కోర్టులు భిన్నమైన తీర్పులు కూడా ఇస్తాయి. దానికి ఇలాంటి కారణాలని కోర్టులు ఎస్టాబ్లిష్ చేస్తాయి, మనకు చెప్తాయి అనేది ఈ రెండు కేసుల్ని పరిశీలిస్తే కనుక మనకు అర్థమవుతుంది. నేను ఇక్కడ greeshma అనే అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు. అట్ the same time ఉరిశిక్ష విషయంలో ఎప్పటి నుంచో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అలాగే కలకత్తా నిందితుడికి ఉరిశిక్ష వేసుంటే అది కరెక్టు అని కూడా నేను ఇక్కడ చెప్పట్లేదు. ముఖ్యంగా ఆధునిక సమాజంలో ఉరిశిక్షలు ఉండకూడదు అని చెప్పి ఎప్పటి నుంచో ఉద్యమాలు నడుస్తున్నాయి. మానవ హక్కుల కార్యకర్తలు ఎంత క్రూరమైన నేరాలు చేసిన వాళ్ళనైనా సరే ఉరిశిక్ష వేసి చంపేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి బలంగా వాదిస్తున్నారు. నేను కూడా ఉరిశిక్షలు వేయాలి అని చెప్పి అయితే కోరుకోను. ఎందుకంటే చంపాల్సింది నేరాన్ని, నేరం జరిగే పరిస్థితుల్ని చంపాలనే కానీ నేరస్తుల్ని చంపేసినంత మాత్రాన నేరం చస్తుందా? అస్సలు చావదు. కాకపోతే కోల్కతా లాంటి అత్యాచార ఘటనలు, నిర్భయ రేప్ లాంటి ఇన్సిడెంట్స్, వాటిల్లో బాధితులు ఘోరమైన చిత్రహింసలు అనుభవిస్తారు. మనకు అలా అనుభవించి చనిపోతారు కాబట్టి దోషులను కూడా అలాగే చంపాలి అనేది మనకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఆ బాధితులు మన ఇంట్లో వాళ్ళైతే మనం ఖచ్చితంగా ఆ నిందితులకి చాలా తీవ్రమైన క్రూరమైన శిక్ష పడాలి అని సహజంగా కోరుకుంటాం. కానీ నిజానికి క్రూరమైన నేరం చేసిన వ్యక్తిని క్షణంలో ఉరిదీసి విముక్తుని చేసేయడం అనేది కరెక్టేనా అనే ప్రశ్న కూడా ఇక్కడ వేసుకోవాలి. జస్ట్ అతనికి ఉరిశిక్ష చేసి అతను చనిపోతే అతను ప్రశాంతంగానే చనిపోతాడు కదా. 20 ఏళ్ళలో 30 ఏళ్ళలో జైల్లో ఉండాల్సిన పని లేదు, ఎప్పుడూ నరకం అనుభవించాల్సిన పని లేదు, టక్కుమని చనిపోతాడు. ఆ తర్వాత అంతటితో న్యాయం జరిగిపోతుందా బాధితులకి? న్యాయం జరిగిపోయింది అని చెప్పి ఫీల్ అవ్వడం కరెక్టేనా? అలాగే మన వ్యవస్థ కూడా ఒక నిందితుడిని ఉరిదీసేసాము, ఇంకా మా పని అయిపోయింది, న్యాయం చేసేసాము బాధితులకి అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయినట్లు కనిపించట్లేదా అని అనిపిస్తుంది. సో అలా కాకుండా నేరం జరిగిన తర్వాత బాధితులకు నిజమైన సాంత్వన కలగాలి అంటే అలాంటి మరో బాధితురాలు, మరో బాధితుడు బలవకుండా సిస్టంలో మార్పు రావాలి. ఒక డాక్టర్ మీద దాడి జరిగిన తర్వాత నిందితుడికి శిక్ష పడింది. ఇప్పుడు మరి దేశంలో ఉండే అన్ని హాస్పిటల్స్లో పరిస్థితులు కొంచెమైనా సరే మారాయా? ఉమెన్ డాక్టర్స్ నిర్భయంగా పనిచేసుకుంటున్నారా? ఎలాంటి భయము లేకుండా, ఎలాంటి దాడుల భయము లేకుండా? పోనీ వాళ్ళు తగినంత రెస్ట్ తీసుకొని పనిచేయడానికి వీలుగా వాళ్ళ చుట్టూ ఉండే పని పరిస్థితులు, పని వాతావరణం ఏమైనా మారిందంటే ఏమీ మారలేదు. ఎలాంటి వ్యవస్థాగత మార్పు కూడా రాలేదు.
ఈ ఘటన తర్వాత కూడా, నిర్భయ ఘటన తర్వాత దేశమంతా కూడా అట్టుడికిపోయింది. యూపీఏ గవర్నమెంట్ పడిపోవడానికి ఆ ఇన్సిడెంట్ ప్రధాన కారణాల్లో ఒకటిగా మనం చెప్పొచ్చు. అలాగే నిర్భయ చట్టాన్ని చాలా బలమైన చట్టంగా తీసుకొని వచ్చారు. అంత పెద్ద చట్టాన్ని తీసుకొని వచ్చిన తర్వాత నిజానికి అత్యాచార ఘటనలు జరిగి ఉండకూడదు దేశంలో. కానీ ఆ తర్వాత కూడా వేలల్లో ప్రతిరోజు వందల కేసులు నమోదవుతున్నాయి. ఎందుకు అంటే ఇప్పటికీ అత్యాచార ఘటనలకు మూలం ఎక్కడుంది అనే మూలాల్లోకి మన వ్యవస్థ వెళ్ళట్లేదు, మన పాలకులు కూడా వెళ్ళట్లేదు. sanjay rai ఫోన్ నిండా కూడా PORN videos ఉన్నాయి. సనాతన ధర్మాన్ని నెత్తిన మోస్తున్న పాలకులున్న మన దేశంలో అలాంటి వీడియోలు చూడాల్సిన పరిస్థితులు ఎందుకున్నాయి? స్కూళ్ళలో సెక్స్ ఎడ్యుకేషన్ ఇప్పటికీ అందుబాటులో లేదు పిల్లలకి. ఇంకొక వైపు మహిళల్ని పూజిస్తాము అని చెప్తారు, అదే మహిళల్ని ఒక సెక్స్ వస్తువులాగా చూపించే దుర్మార్గమైన కల్చరు మన చుట్టూ ఉంది. దాన్ని కదా ఉరిదీయాల్సింది ఫస్ట్. సినిమాల్లో ఉమెన్ బాడీని ఎంత అబ్జెక్షనబుల్గా చూపించినా కూడా మన ప్రభుత్వాలకి ఏమీ పట్టదు. చాలా ఇళ్లలో ఇప్పటికీ అమ్మాయిల మీద కొనసాగుతున్న వివక్షకు కానీ, మహిళల మీద జరిగే హింసకు కానీ పురుషాధిక్య భావజాలం కారణం కాదా? ఆ మనువాదాన్ని మోస్తున్నది ఎవరు? ఆ మనువాదాన్ని ఉరిదీసే ధైర్యం ఎవరికుంది? ఇవన్నీ నేరాలకు మూలాలు. వీటిని రూపుమాపడం కోసము ఏం చేస్తున్నారు? ఎంత కమిటెడ్గా వర్క్ చేస్తున్నారు? ఎవరు వర్క్ చేస్తున్నారు? ఎందుకు వర్క్ చేయట్లేదు? ఇలాంటివి బయటకు వచ్చినప్పుడు మనం వ్యవస్థని, మన చుట్టూ ఉండే పాలకుల్ని అడగాల్సిన ప్రశ్నలు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.